అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. Hero Naga Chaitanya, నటి శోభితా ధూళిపాల నిశ్చితార్థం ఈరోజు జరిగింది. ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఫోటోలు కూడా ఇప్పుడు బయటకు వచ్చాయి. విజువల్స్లో ఇక్కడ మీకు చూపిస్తాను. సో హీరో నాగార్జున గారు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ వేదికగా ఈ ఫోటోలు కూడా షేర్ చేసుకున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాము హీరో నాగ చైతన్య అలాగే నటి శోభితా ధూళిపాల ఈరోజు ఎంగ ఎంగేజ్మెంట్ జరిగినటువంటి ఈ ఫొటోస్ ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి. ఈ ఫోటోలో మనం చూడొచ్చు, నాగార్జున గారు కనిపిస్తున్నారు. సో తన కుమారుడు నాగ చైతన్య అలాగే కాబోయే కోడలు, ఇక కోడలనే అనాలి, నటి శోభిత ఇక్కడ మనకు కనిపిస్తున్నారు. చాలా సంతోషంగా కనిపిస్తున్నారు. నాగార్జున గారు ఒక ట్వీట్ కూడా చేశారు ఈ ఫోటోలు పంచుకుంటూ. We are delighted to announce the engagement of our son Naga Chaitanya to Sobhita Dhulipala, which took place this morning nine forty two A M. పొద్దున తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాలకు ఎంగేజ్మెంట్ జరిగిందని చెప్పారు. We are overjoyed to welcome her into our family. Congratulations to the happy couple, wishing them a lifetime of love and happiness. జీవితాంతం ఆ ప్రేమ సంతోషంతో వీళ్ళు ఉండాలని చెప్పి కోరుకుంటున్నట్టుగా నాగార్జున గారు ఎక్స్ వేదికగా ఈ ఫోటోలు కూడా మనతో పంచుకోవడం జరిగింది. ఈరోజు ఉదయం సో పలు మీడియా సంస్థలు కూడా ఈ వార్తలు వచ్చాయి. కానీ నాగార్జున గారి నుంచి కావచ్చు, ఫ్యామిలీ నుంచి కావచ్చు, ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే రాలేదు. సో ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత ఆ ఫోటోలు షేర్ చేస్తూ నాగార్జున గారు సో అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేశారు. సో మనకి ఫోటోలు కూడా ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. సో యాక్చువల్గా సమంతతో బ్రేకప్ అయిపోయిన తర్వాత కొన్ని రోజులకు నటి శోభిత పరిచయం అయ్యారు. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ప్రేమ ఇప్పుడు వివాహం వైపు అడుగులు పడుతున్నాయి. నిశ్చితార్థం కూడా పూర్తయిన పరిస్థితి మనం చూస్తున్నాం. సో ఎప్పుడైతే రెండు వేల పదిహేడవ సంవత్సరం అక్టోబర్లో సమంతను ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం మనకు తెలిసిందే. ఆ తర్వాత నాలుగు సంవత్సరాల పాటు చాలా హ్యాపీగా వాళ్ళ లైఫ్ కొనసాగింది. ఆ తర్వాత మనస్పర్ధలు రావడంతో రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లోనే విడాకులు తీసుకున్నారు. ఈ బ్రేకప్ అనేది టాలీవుడ్లో ఒక సెన్సేషన్ అయిన విషయం కూడా మనకు తెలిసిందే. సో ఈ బ్రేకప్ అనౌన్స్మెంట్ జరిగిన తర్వాత, ఈ వార్తలు బయటకు వచ్చిన తర్వాత సోషల్ మీడియా వేదికగా రెండు వర్గాలుగా విడిపోయారు. నాగార్జున మన నాగ చైతన్య ఫ్యాన్స్ కావచ్చు, అలాగే సమంత ఫ్యాన్స్ కావచ్చు. నాగ చైతన్య తప్పు అని వాళ్ళు, సమంతదే తప్పు అని వీళ్ళు. సో రకరకాలుగా మాటలు యుద్ధం జరిగిన పరిస్థితి కూడా మనకు తెలుసు. సో ఆ గొడవ వేరే. అయితే ఎప్పుడైతే బ్రేకప్ అయిన కొద్ది రోజులకు నటి శోభిత పరిచయం అయ్యారు. సో యాక్చువల్గా ఆమె నటి రెండు వేల పదమూడులోనే ఫెమినా మిస్ ఇండియా టైటిల్ విన్నర్గా శోభిత నిలిచారు. ఆ తర్వాత ఆమెతో పరిచయం ఏర్పడింది. ఇద్దరు కూడా ఇండస్ట్రీ వాళ్ళే కాబట్టి సో ఇంకా బాలీవుడ్ అలాగే హాలీవుడ్ సినిమాలు కూడా చేస్తున్నారు శోభిత. సో ఆ పరిచయం స్నేహంగా మారి ఆ స్నేహం కూడా ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకున్న తర్వాత ప్రేమకు దారితీసి ఇప్పుడు వివాహం వైపు అడుగులు పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సో చాలాసార్లు విదేశాల్లో రెస్టారెంట్లు కావచ్చు, షాపింగ్లు కావచ్చు బాగానే వెళ్ళారు. ఆ సమయంలో కొన్ని మీడియా సంస్థలు అడిగినప్పుడు కూడా మేము తోటి నటీనటులమే తప్ప మా మధ్య ఏమీ లేదని చెప్పి దాటివేశారు. సో ఎప్పుడైతే వీరి విషయం, వీరి ప్రేమ విషయం పెద్దలకు తెలిసిందో సో రెండు కుటుంబాలు కూడా ఓకే చెప్పాయి. ఈరోజు నిశ్చితార్థం జరిగింది.
మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.